నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలోని మడమనూరు పంచాయతీ పార్లపాడు గ్రామంలో శుక్రవారం ఉదయం రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో పాస్ పుస్తకాలు, కుల నివాస ధృవీకరణ పత్రాలు ఉచితంగా ఇస్తామని తెలిపారు. మండలాలు, గ్రామాల నుండి కలెక్టర్ కార్యాలయాలకు ప్రజలు రెవెన్యూ సమస్యలతో ఎవ్వరూ వెళ్లకూడదనే ఆదేశాలతో సదస్సులు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ సుబ్బయ్య వివరించారు. ఈ కార్యక్రమంలో మండల surveyor Srinivasulu, VRO Nagendra, panchayat secretary Naseer, సిబ్బంది అశోక్, రమేష్, మల్లి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు పర్లపాడు గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సు సంబంధించి రెవెన్యూ పరంగా ఏమైనా సమస్యలు మీకుంటే మొత్తం మండల టీం అంతా కూడా తహసీల్దారు, సర్వేరు, అదేవిధంగా ఎండోమెంటు, ఫారెస్టు, విలేజ్ సర్వేర్లు, విఆర్ఓస్ అంతా మండల టీం అంతా కూడా ఇక్కడే ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని అర్జీల రూపంలో తీసుకొని ఇక్కడ పరిష్కారం చేయదగిన సమస్యలు ఏదైనా ఉంటే ఈరోజు సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాం కాబట్టి వాటిని పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా సమయం కావాల్సిన సమస్యలకి వాటిని నిర్ణీత కాలంలో సర్వే నిర్వహించడం, అదేవిధంగా పాస్ పుస్తకాలు జారీ చేయడం కానీ మిగతా నిర్ణీత సమయంలో వాటిని పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఈరోజు మండల టీం అంతా కూడా ఈ గ్రామానికి వచ్చాం కాబట్టి ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ సమస్యల్ని మా ఈ గ్రామ రెవెన్యూ సదస్సు దృష్టికి తీసుకొని వచ్చి పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కూడా నిరంతరం తెలియజేస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా కలెక్టర్ కార్యాలయం స్థాయి దాకా రాకుండా గ్రామాల్లోనే ఉండి నిరంతరం ప్రజల సమస్యలను అక్కడే పరిష్కారం చేయాలని సూచించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు మీ సమస్యల్ని మేమంతా ఇక్కడికే వచ్చాం కాబట్టి ఇక్కడ తెలియజేసుకున్నట్లయితే వాటికి పరిష్కారం చేయడం జరుగుతుంది. అందరూ గ్రామస్తులంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు రెవెన్యూ సదస్సుల సందర్భంగా గవర్నమెంట్ ఇచ్చే అన్ని సర్వీసెస్ మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా అయితే మొత్తం ఉన్న సర్వీసెస్ అన్నీ కూడా ఈరోజు ఉచితంగా ఇవ్వబడతాయి. క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ, పాస్ పుస్తకాలు కానీ, ఏదైనా మీరు రెగ్యులర్గా తీసుకునే సర్వీసెస్ అన్నీ కూడా ఈరోజు సర్వీస్ ఛార్జెస్ మాత్రం ఉచితంగా ఉంటుంది. అవన్నీ యూజర్ ఛార్జెస్ ఉచితంగా ఉంటుంది. దాని అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం ఈ మంచి అవకాశాన్ని కల్పించింది కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.